ఇంకోవైపు వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాలు అయింది కదా గెలిపించి ఏం చేశారన్నా ఒక రకంగానైనా మేలు చేశారా కనీసం పత్తికి రేట్ వస్తుందా స్పిన్నింగ్ మిల్స్ తెరిపిస్తానన్నారే టెక్స్టైల్ పార్కుతో పెడతామన్నారే ఔటర్ రింగ్ రోడ్ అన్నారే ఒక్కటంటే ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా పెద్ద పెద్ద పరిశ్రమలు తెస్తామన్నారే బిడ్డలకు ఉద్యోగాలు తెస్తామన్నారే ఒక్కడైనా ఒక్క రకంగానైనా ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా ఐదు సంవత్సరాలు అయింది ఓట్లేసి ఐదు సంవత్సరాలు అయింది ఓట్లేసి ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్కటి చేయలేదు ఐదు సంవత్సరాలుగా ప్రజలకు ఉపయోగపడేటట్టు ఒక్కటి చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారయ్యా అంటే పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు రాజుల్లాగా బతికారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యాక ఇప్పుడు ప్రజల మధ్యకు వస్తున్నారు అదిగో సిద్ధం అనుకుంటూ ఏమన్నా సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ బీజేపీకి గులాంగిరి చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీకి మీరు లొంగిపోవడానికి సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ మళ్ళీ పదకొండు లక్షల కోట్ల అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేయడానికి సిద్ధమా మెగా డిఎస్సి ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు మళ్ళీ దగా డిఎస్సి ఇచ్చారే మళ్ళీ ఇంకో దగా డిఎస్సి ఇవ్వడానికి సిద్ధమా దేనికి సిద్ధమన్నా రైతులను మళ్ళీ ముంచడానికి సిద్ధమా మద్యపాన నిషేధం అన్నారే మళ్ళీ ప్రజలను ఆడవాళ్ళని ముంచడానికి సిద్ధమా దేనికి సిద్ధమన్నా సిద్ధమా మేము కూడా సిద్ధం మేము కూడా సిద్ధం మేము కూడా సిద్ధం మిమ్మల్ని గత్తె దించడానికి మేము సిద్ధం మిమ్మల్ని గత్తె దించడానికి ప్రజలందరూ సిద్ధం ఏమన్నా సిద్ధమా వైసీపీ అధికారంలోంచి దిగి ఎన్ని మాటలు చెప్పారన్నా ఒక్క మాటైనా నిలబెట్టుకున్నారా అన్ని మాటలు గాలికి కొట్టుకుపోయాయి కదా ఒక్క మాట నిలబెట్టుకున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజశేఖర్ రెడ్డి గారు యువకులను నెత్తిన పెట్టుకున్నారు ఏది కావాలంటే అది చదువుకోండి ఫీజు రింబర్స్మెంట్ అని చెప్తే జగన్ మోహన్ రెడ్డి గారు ఏం చేశారు లక్ష రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అధికారం లేకొచ్చిన వెంటనే అవన్నీ భర్తీ చేస్తానన్నాడు ఐదు సంవత్సరాలు చేయలేదు ఈ రోజుటి వరకు కూడా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఏం చేశారన్నా గాడిదలు కాసారా గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా సిద్ధమంట మళ్ళీ యువకులు మోసం చేయడానికి సిద్ధమంట మోసపోవడానికి మీరు సిద్ధమా ఇరవై మూడు వేల ఉద్యోగాలతో డిఎస్సీ వేస్తానన్నాడు మరి సిగ్గు లేకుండా ఆరు వేలతో ఉద్యోగాలు డిఎం దగా డిఎస్సీ ఎందుకు వేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా రాజుశేఖర్ రెడ్డి గారు ఆసయాలను నిలబెట్టేది రాజుశేఖర్ రెడ్డి గారు మాటిస్తే పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు ఓట్లే అడగనన్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెడుతున్నాను మేనిఫెస్టోలో పెడుతున్నాను మేనిఫెస్టోలో అంటే నాకు బైబిల్తో సమానం ఖురాన్తో సమానం భగవద్గీతతో సమానం అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఆఖరికి సర్కార్కే మద్యం అమ్ముతుంది కదా సర్కారు అమ్మడం అంటే ఏమిటి ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు కదా ఏమమ్ముతున్నారు వాళ్ళు అమ్మిందే కొనాలట వాళ్ళకి ఎంతకమ్ముతే అంతకే కొనాలట ఏమమ్ముతున్నారు భూమి భూమట